ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య వాస్తు నిపుణులు లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో ఉన్నారు గురువు గారితో మాట్లాడుతాం నమస్కారం గురుగారు శ్రీమా గురుగారు జులై మాసం ముందుగా మేషరాశి వారికి నెలంతా ఆర్థికంగా ఆరోగ్యంగా అన్ని విధాలుగా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి మంచి ఫలితాలు పొందడానికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి గురుగారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేషం వారికి చూసుకుంటే రెండవ స్థానంలో శుక్రుడు ఉన్నాడు అండ్ మనకి అంటే గురువు ఉండడం ఈ రకంగా ప్లానెట్స్ ఆల్మోస్ట్ మేషం వరకు పంచమంలో కేతు లాభస్థానంలో రాహు అండ్ వేయంలో శని చాలా మంది భయపడుతున్నారు అంటే ఇప్పుడు ఎల్నాడు శని స్టార్ట్ అయిపోయింది సో ఏం చేయాలి ఒకటే చెప్తా ఎప్పుడైనా ఎల్నాడు శని ప్రారంభం అయినప్పుడు ఫస్ట్ ఒక థాట్ తో స్టార్ట్ అవ్వండి ఏంటంటే ఎల్నాడ్ శని అనగా వెంటనే మనకు వచ్చేటువంటి అందరూ ఆలోచించేది ఏంటంటే ఇక నాకేమీ కలిసి రాదు అసలు అలా కాదండి ఎందుకంటే ఒక యాభై వేల జాతకాలు నేను తీసుకొని పరిశీలన చేసి ఉన్నాను ఏమీ అయిపోకుండా వాడికి మహాదశ ఉంటుంది ఒక మంచి మహాదశ ఉంటుంది ఇప్పుడు మంచి కర్మ కూడా ఉంటుంది మీకు ఎంతసేపు వెళ్ళినాడుసిన అలా అవ్వడం కాదు స్లో అవుతాయి పనులు అంతే థింగ్స్ కొంచెం స్ట్రెస్ఫుల్ గా తీసే నేను చాలా జాతకాల్లో ఏమంటే మీకు ఏళ్ళసిన బాగుందంటే అవునండి బాగుందన్న ఏనాడుసిన అయిపోయి బాగాలేదు కదా అంటే అవును అన్నారు ఎందుకంటే మహాదశ కర్మ మీ శని ఏళ్ళార్సిన మాత్రమే కాదు వేరే వేరే దాంట్లో కూడా జరిగినప్పుడు కొన్ని మంచి ఇస్తారు ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోవాలి అయితే ఇక్కడ మరి ఎలాంటిసే నడుస్తుంది కదా అంటే ఇన్వెస్ట్మెంట్స్ చేసేటప్పుడు కాస్త చూసి చేయండి అని చెప్తాను ఓకే ట్వెల్త్ హౌజ్ శాటర్ ఉన్నాడు కాబట్టి అలాగే ఇక్కడ మీకు పంచమంలో కేతు వచ్చినందుకు నేను చెప్పేది ఒకటే డెషన్స్ తీసుకునేటప్పుడు ఎప్పుడు కూడా మేషం వారు పంచమంలో ఏదైనా పాపగ్రహం ఉన్నప్పుడు మనం చేసే మిస్టేక్ ఏంటంటే అగ్రెసివ్ డెషన్స్ ఒకటి తీసేసుకున్నాం అది ఒక్కోసారి ప్లస్ అవ్వచ్చు మైనస్ అవ్వచ్చు తీసుకోలేదు సాధారణంగా ఉంటాయి నైంటీ పర్సెంట్ మెనెస్ అవుతాయి ఎగ్రెసివ్ తీసుకునే నిర్ణయం ఆలోచించి తీసుకునే నిర్ణయం ఎప్పుడూ సక్సెస్ అవుతుంది టెన్ పర్సెంట్ ఫెయిర్ అవ్వచ్చు బట్ నైన్టీ పర్సెంట్ సక్సెస్ ఛాన్స్ ఉంది అండ్ అగ్రెసివ్ నిర్ణయం టెన్ పర్సెంట్ పాజిటివ్ అవ్వచ్చు నైంటీ పర్సెంట్ ఫేల్ అవ్వచ్చు ఓకే అది కాకుండా పంచమ కేతులు ఎప్పుడు కూడా ఏంటంటే చిత్ర విచిత్రకారకుడు మ్యాజికల్ ప్లానెట్ అంటారు కేతు సో మ్యాజిక్స్ చేస్తుంది అరమాటిక్ మనకి ఎట్లా ఉంటుంది అది ఏమవుతుంది వాళ్ళ మహాదశ బాగుంది వాళ్ళకు నీచమంగ రాజ్యోగం విపరీత రాజ్యోగం ఉంది కాబట్టి ఈ సంవత్సరం షేర్ మార్కెట్ విషయంలోని కొంచెం జాగ్రత్తగా ఉంటారు పర్టికులర్ ఈ నెల మరింత జాగ్రత్తగా ఆర్థిక స్థితిగతులు బాగానే ఉంటాయి గురుగారు వీళ్ళకి బాగానే ఉంటాయి ఎందుకంటే శుక్రుడు రెండులో ఉన్నాడు కాబట్టి డోంట్ వరీ ఎందుకంటే శుక్రుడు ధన ధనాధిపతి స్థానాల్లో ఉండడం మంచిదే వరీ అయితే ఇక్కడ ఏంటంటే షేర్ మార్కెట్ ఫ్రెండ్స్ విషయంలోని కొత్త అంటే ఫ్రెండ్స్ కట్ అవుతారు కూడా చెప్పాలంటే ఎందుకంటే లగ్నాధిపతి వెళ్ళి పంచమంలో ఉన్నాడు ఆ పంచమంలో ఉండే కుజుడు కేతుతో కలిసి ఉన్నాడు సో ఇట్ గివ్స్ ఎట్లా అంటే వెళ్ళి ఫ్రెండ్ ప్లేస్లో ఉంటూ అక్కడ కటింగ్ ప్లానెట్ వచ్చి కూర్చుని దానివల్ల ఏమవుతుందంటే మేషం వారికి ఇన్ని రోజులు ఫ్రెండ్స్ అనుకున్నవి కాస్త కట్ అవ్వడం వాళ్ళు దూరం అవ్వడం లేదా సంతానాన్ని దూరంగా పంపించడం ఇటువంటి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి కాకపోతే ఇక్కడ ఒక వీళ్ళకి ఒక పాజిటివ్ ఏంటి అంటే ఒకటి ధనస్థానంలో ధనాధిపతి కూర్చున్నాడు ఇది ఒక్కటి పాజిటివ్ అలా ఫ్రెండ్స్ కట్టడం ఇదంతా మంచిది అని అంటారు గురుగారు ఎందుకంటే సాధారణంగా అంటూ ఉంటారు మన బ్యాడ్ టైమ్ లో ఉన్నప్పుడు మనతో ఎవరు అంతా ఎవరు ఉంటారు మనతో ఎవరు ఉండరు అన్నీ కూడా మనకు తెలిసి వస్తే అంటూ ఉంటారు సార్ యాక్చువల్గా ఏంటంటారు అండి మెయిన్గా ఇక్కడ ఒకటే ఏంటంటే మీరు అన్నట్టుగా చాలా మంది ఫ్రెండ్స్ ఏమవుతారంటే ఏదైనా ఒక బ్యాడ్ టైం వచ్చిన అయ్యో వీడు నన్ను డబ్బులు అడుగుతాడేమో నీ బాబు అని చెప్పి వాడు ఫోన్ ఎత్తపోవడం చేస్తాం ఏదో ఉంటేనే వాడి దగ్గర ఉంటాడు లేదంటే ఉండడు అది కమర్షియల్ గా ఆలోచించే కానీ నిజంగానే దగ్గర డబ్బులు సాయం చేయలేవు ఒక మాటను ఫ్రెండ్ గా అరే ఏం కాదు రా ఏమవుతుంది ఇలాంటివి నేను చాలా చూసాను మనం చూసుకుందాంలే ఏం కాదు రా నేను ఉన్నాను చాలా ఆ ఫ్రెండ్ కది డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు చెప్పేసి చూపాను కదా బాబు నాకు కూడా అప్పులు ఉన్నాయి ఆ పరిస్థితి ఇదే చెప్పొచ్చు నువ్వు పక్కన ఉండు ఎందుకంటే ఒక మనిషి ఆలోచన విధానం పూర్తిగా పాడైపోతుందండి ఒక ఫ్రెండ్ గనక కష్టాల్లో నీకు పక్కన లేకపోతే నువ్వు డబ్బులు ఇవ్వకపోయినా పర్లేదు నీ దగ్గర లేవని నువ్వు తప్పించుకుంటున్నావు ఫైన్ అరే బాబు నన్ను అడుగుతాడేమో మహమాటంతో మళ్ళీ నేను లేదంటే వాడు ఫీల్ అవుతాడేమో నువ్వు తప్పించుకుంటున్నావు కానీ నేనేమంటానంటే ఇలాంటి సిచ్యువేషన్స్లో గ్రహస్థితులు ఇలా ఉన్నప్పుడు దూరం అవుతారు నువ్వు అది యాక్సెప్ట్ చేయ ఆలోచన విధానం కొంచెం చిత్ర విచిత్రంగా ఉంటుంది పంచమల్ల కేతు ఉన్నది బట్ ఇది మనం ఎలా మార్చుకోవచ్చు అంటే ఆధ్యాత్మికం వైపు గనక ఒక ఒక మంత్రం తీసుకొని ఒక సాధన లాగా రోజు ఒక అరగంట నలభై నిమిషాలు గణపతిని గనక ధ్యానించగలిగితే గుడ్ ఎటువంటి సందేహం లేదు అలాగే ఈ సప్తమాధిపతి రెండులో ఉన్నందుకు పార్ట్నర్స్ ద్వారా జీవిత భాగస్వామి ద్వారా కూడా కొంత జనరేట్ అవుతూ ఉంటుంది మనీ అయితే ఇక్కడ ఉద్యోగ సంబంధించిన విషయాలు తీసుకుంటే ఉన్న ప్రాంతం కూడా కొంచెం దూర ప్రాంతానికి వెళ్ళాలి కలిసి వస్తుంది చాలా మంచి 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 కలిసి వస్తుంది ఓకే అంటే సాధారణంగా డౌట్ లో ఉంటారు ఈ టైంలో వేరే వస్తాయి అని అనుకుంటూ ఉంటారు వెళ్ళడమే మంచిది అందులో ముఖ్యంగా బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సెక్టార్స్ క్రియేటివ్ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళకి వాళ్ళు కలిసి అలాగే గురుగారు శత్రువుల నుంచి ఇబ్బంది కావచ్చు అనుకున్న వాళ్ళు లేదా సొంత వాళ్ళే మోసం చేయడం ఇలాంటి పరిణామాలు ఏమన్నా ఎదురయ్యే అవకాశం ఉందో వీళ్ళకి ఉంటుందండి కొంచెం ఎందుకంటే పంచమం ఎప్పుడైతే ఇమ్యూనిటీ స్థానం అంటారు అండి అండ్ ఫ్రెండ్స్ స్థానం అంటారు ఫ్రెండ్స్ పాడైతే శత్రువులే అవుతారు కాబట్టి నేను ఏమంటానంటే ఎప్పుడైనా మన శత్రుత్వం ఒకటి వచ్చిందంటే పూజ కర్మేనండి దానికి మెయిన్ గా సో మీరు మాట్లాడేటప్పుడు సహజంగా ఏంటంటే ఇక్కడ లక్కీగా మూడులో గురువు ఉన్నాడు మూడులో గురువు ఉన్నప్పుడు ప్రతిదీ కొంత వివరించి చెప్పాల్సి వస్తుంది సిచ్యువేషన్ ఎలా అవుతాయంటే చాలా విషయాలు మనం మాట్లాడుకోకపోవడం వల్ల ఇష్యూస్ క్రియేట్ అవుతాయి ఏమంటే ఇలా జరిగింది అండి సైలెంట్ గా ఉన్నాడంటే ఏదో తప్పు చేసి ఉంటాడు అనే బాగుండీ లేదా కొంతమంది నేను చెప్పేది ఏంటంటే అగ్రెసివ్ అయిపోయిపోతాడు ఇక నేను నువ్వు అగ్రెసివ్ అయిపోయి వెళ్ళిపోవడము కరెక్ట్ కాదు మాట్లాడుకుండా ఉండడము కరెక్ట్ కాదు కానీ చాలా కూల్గా ఇది పరిస్థితి అని నువ్వు క్లియర్ గా చెప్తే చాలా నైన్టీ పర్సెంట్ ఆఫ్ విషయాలు క్లియర్ అయిపోతాయి అది నువ్వు చేయగలగాలి ఎందుకంటే నీకు ఫేవర్ గా గురువు ఉన్నాడు మేషం వారికి నిరుద్యోగులకు ఏదైనా అనుకున్నా దూర ప్రాంతాలకి వెళ్తే ఖచ్చితంగా ఉంది ఫైనాన్షియల్ సెక్టర్స్ వీటిలో చాలా బాగుంది బట్ వ్యాపారస్తులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి శుభకార్యాలు జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుంది ఎందుకంటే సప్తమాధిపతి రెండులో ఉన్నాడు అంటే కుటుంబ స్థానంలో శుక్రుడు ఉన్నందుకు కొన్ని శుభకార్యాలకి ఇది పాజిటివ్గా చెప్పుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఓకే ఇంకా మాకు చివరిగా కొత్త కొత్త అవకాశాలు కావాలి లేదంటే మాకంటూ ప్రత్యేకంగా గుర్తింపు కావాలని చెప్పి అనుకుంటూ ఉంటారు వాళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు ఒకటి ఏంటంటే అండి ఇక్కడ గుర్తింపు అయితే కొంత వస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది కొన్ని కొన్ని గతంలో కొన్ని అగ్రిమెంట్స్ అవ్వలేదు ఈ సమస్య తీర్చలేకపోతున్నాము ఎలాగ అనుకునేటప్పుడు వీళ్ళు ఎంటర్ అయ్యి మాట్లాడి ఆ సమస్యను తీర్చడం వల్ల ఇలా గుర్తింపు వస్తుంది ఓకే నేను మూడోలో గురువు కదా ఎప్పుడు చాలామంది ఏమనుకుంటారంటే కొన్ని స్థానాలనే డిసైడ్ చేస్తారమ్మా ఈ స్థానంలో ఉంటేనే గురువు మంచి వెళ్తాడు కానీ ఇక్కడ ఏమవుతుందంటే నేషన్ నుంచి ఎప్పుడైతే నైన్త్ హౌస్ మీద డబుల్ ట్రాన్సిట్ పడుతుంది పడ్డప్పుడు వీళ్ళు చెప్పే గైడింగ్ వల్ల అవతల వాళ్ళకి మంచి జరగడం కొంత దైవ బలం కూడా తోడవుతుంది నైన్త్ లో ఎప్పుడైతే గురువు చూస్తున్నారో కొంత దైవ బలం తోడవుతున్నాయి మూడు లో గురువు ఉండి దానికి రవి కనెక్టివిటీస్ కనెక్టివిటీ ఏర్పడుతున్నట్టు ఒక మాట అనడం వల్ల సమస్య క్లియర్ అవడం వల్ల అమ్మయా చెప్పాడు కాబట్టి మనకి మంచి జరిగింది అని ఒకటి ఒక పాజిటివ్ మాత్రం వెళ్తుంది ఓకే గురుగారు అయితే ఏళ్ళ నడిస్ ఉన్నారు స్టార్టింగ్ లో మనం ప్రస్తావించాం ఏ పనైనా సరే కాస్త నెమ్మదిగా జరుగుతూ ఉంటుందని చెప్పి మాట్లాడుకున్నాం అలాగే కొంచెం ఫాస్ట్గా జరగాలన్న ఎలాంటి రెమెడీస్ ఇన్వెస్ట్మెంట్ చూసుకొని చేయాలని చెప్పుకున్నాము కొంచెం ఆయిల్ నువ్వుల నూనెనే ఒక అర కిలో పావు కిలోని స్తోమతను బట్టి లేదా కొంచెం వంద గ్రామ్ ఇవ్వాలన్నా అది డబ్బులు ఇవ్వాలనుకునే వాళ్ళు కనీసం ఒక వంద గ్రాము నువ్వు తీసుకెళ్ళి శివాలయంలో లేదా నాకు చాలా డబ్బులు ఉన్నాయండి కంప్యూటర్ ఫోన్లో అవ్వట్లేదు ఒక కిలోలు ఇవ్వండి రెండు కిలోలు ఇవ్వండి అంటే శివాలయంలో మీరు నూనెని దానంగా ఇస్తే ఏమవుతుంది అంటే శివాలయంలో తన సేవ చేయడం ఇది కూడా చేయాలి ఆ నూనె ఎలా అయితే కాలుతుందో వెలుగునిస్తుందో ఆలయానికి మీరు ఇచ్చిన నూనె వల్ల వెలుగు జరుగుతుంది దానివల్ల మీ అజ్ఞానం తొలగిపోయి మీకు ఒక ఆలోచన నాకు పాజిటివ్ ఉంది అనే ఫీలింగ్ వస్తుంది ఎక్కువ గురుగారు వీళ్ళు ఏ కలర్స్ కి ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది అంటారు అంటే పలానా రోజు ఇదేమన్నా ప్రిఫరెన్స్ ఏమైనా ఉంటుంది అంటే ఒకటే నేను ఏం చెప్తానంటే కలర్స్ అనేవి గోచారాన్ని బట్టి డిసైడ్ చేయదు వాళ్ళ పర్సనల్ చాట్ లో వాళ్ళ పర్సనల్ చాట్ లో ఉండే గ్రహబలం వాళ్ళ ఏ డేట్ ఏ డేట్ ను పుట్టారు ఆ గ్రహాల్లో ఏది పాజిటివ్ ఫలితాలు ఇస్తుందో దట్ కలర్స్ యూజింగ్ సమ్ టైం అంటే ఏంటి మీరు ఏదైనా ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నారు ఉదాహరణ ఇంటర్వ్యూకి వెళ్తున్నారు పెళ్లికి పెళ్లి చూపుకి వెళ్తున్నారు లేకపోతే ఒక డీల్ మాట అప్పుడు మాత్రం వాళ్ళు మిగతా కల సన్స్ టైమ్స్ అనుకోవచ్చు మీరు జనరల్ గా ఇంట్లో వేసుకుని కలర్తో సంబంధం ఓకే ఓవరాల్గా జూలై నెలలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా విరించారు గురుగారు ధన్యవాదాలు